కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అంటే క్వశ్చన్ మార్క్ అని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. అసలు కాంగ్రెస్ నేతలకే అర్థం కావట్లేదట ఆ వ్యవహారాలు. హైదరాబాద్ తెలంగాణకు సంబంధించి ఇద్దరు ఆఫీసర్లు వాళ్ళు ఎంత చెప్తే అంతేనంట. సో ఇది ఎవరో ప్రజలు చెప్తున్నది కాదు, ఓ మీడియా చెప్తున్నది కాదు, స్వయాన కాంగ్రెస్ లీడర్, సీనియర్ లీడరే మధుయాష్కి గౌడ్ చెప్తా ఉన్నారు. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇద్దరు కీలక పోలీస్ కమిషనర్లపై కాంగ్రెస్ నేత మధుయాష్కి ఆరోపణలు. ఓ కమిషనర్ ల్యాండ్ సెటిల్మెంట్లపై ఫోకస్ పెట్టి మరీ పనిచేస్తున్నాడు. మరో కమిషనర్ అర్ధరాత్రి వేళల్లో అరెస్టులు అంటూ వార్తల్లో హైలైట్ కావాలని చూస్తున్నారు. ఇక ఇద్దరు ఎవరు అనేది మీ ఇద్దరు మనం జనాల ఊహకే చెప్పుకోవచ్చు. ఒకరేమో ల్యాండ్ సెటిల్మెంట్లు అంటూ ఆ పని మీద ఉన్నాడట ఒక కమిషనర్ ఏమో, ఇంకో కమిషనర్ ఏమో రాత్రిపూట అరెస్టులు అంటూ హడావిడి చేసి వార్తల్లో హైలైట్ కావాలని చూస్తున్నారట ఇంకో కమిషనర్. అది ఎవరో mana Telangana TV అంటుంది కాదు, స్వయాన కాంగ్రెస్ సీనియర్ లీడరు మధుయాష్కి అంటున్నది. సో కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎవరు కూడా అర్ధరాత్రి వేళలో ఇన్వెస్టిగేషన్ చేయమని, అరెస్టు చేయమని చెప్పలేరు. సో చెప్పారు. సో ఓ కమిషనర్ అత్యుత్సాహం పోయి అర్ధరాత్రి వేళలో అరెస్టు చేసి ప్రభుత్వ పరువు దిగజారుతున్నాడు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే డ్రగ్స్ ఫీడర్లను ఫ్రెండ్స్గా వ్యవహరిస్తున్నారు. అంటే చూడండి, డ్రగ్స్ ఫీడర్లు ఎవరైతే ఉంటారో వీళ్ళందరినీ ఫ్రెండ్లీగా వ్యవహరిస్తున్నారు. కొందరు పోలీసులు హెడ్లైన్స్లో వార్తల కోసం పనిచేస్తున్నారు కాంగ్రెస్ నేత మధుయాష్కి గౌడ్. ఇది వాస్తవం అనిపిస్తూ ఉంది మిత్రులారా. ఇది నిజంగానే పోలీసులు చేస్తున్న వ్యవహారాలు చూస్తుంటే వాస్తవం అనిపిస్తుంది. కానీ నిజంగానే పోలీసులు కూడా ఎప్పుడు కూడా ఇట్లా వ్యవహరించలేదు. వాస్తవానికి మొన్న జరిగిన ఎన్టీవీ ఇష్యూ కానీ ఇంకో ఇష్యూ కానీ పోలీసు కానీ వీళ్ళ పైన ఎవరో ఫోర్స్ వాళ్ళనే చేస్తున్నట్టు వార్తలు కూడా వినబడితే అది ఎంతవరకు నిజం అనేది ఒక క్వశ్చన్ మార్క్. కానీ పోలీస్ చరిత్రలో ఇలా ఎప్పుడు కూడా జరగలేదంటూ కూడా ప్రజలు చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటికైనా చూడాలి, మధుయాష్కి గౌడ్ చెప్పిన తర్వాత ప్రభుత్వం ఏమన్నా దీనిపై స్పందిస్తుందా లేదా, ఏం చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక మన సార్ అయితే ఆ హార్వర్డ్ యూనివర్సిటీలో ఉన్నారు. మొత్తం యావత్ ప్రపంచానికే పెద్ద జాతర అయినటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు మన సార్ వారు అయితే డుమ్మా కొట్టేసినారు. సరే, డుమ్మా కొడితే కొట్టినారు, కానీ అటు మంత్రులు మాత్రం సీతక్క, పొంగులేటి, దాని తర్వాత వీళ్ళు మాత్రం బాగా అక్కడ ఫోకస్ చేసి ప్రజల్లో తిరుగుతున్నారు, సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకున్నారు. కానీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ మాత్రం దూరంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. వాస్తవానికి కొండా సురేఖ మాత్రమే అక్కడ ఉండాలి. ఎందుకంటే ఇన్ఛార్జ్ మంత్రిగా ఆ లోకల్ ఎమ్మెల్యే are మంత్రిగా మంత్రి సీతక్క ఉండొచ్చు, కానీ ఈ కొండా సురేఖ దేవాదాయ శాఖ మంత్రి దగ్గరుండి చూసుకోవాల్సిన పనులు, కానీ దీనికి కూడా దూరం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వంలో లొకలొకలు రోజు రోజుకొకటి బయటపడతా ఉన్నాయి. చూడాలి మళ్ళీ దీనికి ఏమైనా అధిష్టానం పులి స్టాప్ పెడుతుందా లేదంటే.